హలో అండి, welcome back to my channel. చాలా రోజులైంది కదండి నేను బిగ్ వ్లాగ్స్ పెట్టి. ఆఫ్ కోర్స్ నా సబ్స్క్రైబర్స్ చూస్తూనే ఉంటారు నా కోసం. ఈ మధ్య అన్ని షార్ట్స్ పెడుతున్నానండి, ఎందుకంటే కాస్త వర్క్ టెన్షన్లో, వర్క్ బిజీలో ఉన్నాను కాబట్టి. ఓకే, ఎనీవే, ఈ మధ్య వెయిట్ మేనేజ్మెంట్ కోసం తెగ తిప్పలు పడుతున్నానండి. తొందరగా లేచి ఒక గ్లాస్ ఫుల్ ఆఫ్ వాటర్ తీసుకుంటానండి. ఆ తర్వాత నా డే స్టార్ట్ అవుతుంది. ఈరోజు నేను ఈ వీడియోలో వెయిట్ మేనేజ్మెంట్ కోసం ఏమేం చేస్తున్నానో, ఎన్ని కష్టాలు పడుతున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా వరకు లో కార్బ్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నానండి. అందుకే కార్బోహైడ్రేట్స్ బాగా తగ్గించేశాను. అలాగే గ్లూటెన్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడుతున్నాను. తర్వాత ఈ చక్కెర ఏమో బ్రౌన్ కలర్లో ఉంది చూడండి, ఇది లో గ్లైసెమిక్ ఇండెక్స్ షుగర్ అనమాట. ఫైబర్ ఎక్కువగా ఉండే మిల్లెట్స్ ఇలాంటివి తీసుకుంటున్నానండి. డైట్తో పాటు రెగ్యులర్గా ఇంట్లో ఏరోబిక్స్, అప్పుడప్పుడు వాకింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు మా వారికి టీ, నా కోసం కషాయం తీసుకుంటున్నాను. అంటే ఒక డీటాక్స్ డ్రింక్, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా. కొంచెం ధనియాలు, జీలకర్ర, సోంపు, వాము వేసి ఉడకబెట్టుకొని ఒకరోజు తీసుకుంటాను. ఒకరోజేమో హాట్ వాటర్లో కాస్త సొంటి పొడి, నల్ల జీలకర్ర పొడి, కొంచెం పెప్పర్ ఇలాంటివి యాడ్ చేసుకుంటాను. ఇలా రకరకాల కషాయాలు ఒక గ్లాస్ తీసుకుంటానండి. పొద్దున్నే నార్మల్ వాటర్ ఒక గ్లాస్ తీసుకొని కాసేపు ఆగి ఈ డీటాక్స్ డ్రింక్ తీసుకుంటాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి ఈరోజు నేను పెసర దోశలు చేసుకుంటున్నాను. అదేనండి మన పెసరట్టు స్టైల్గా ఉంటుందని పెసర దోశలు అంటున్నాను. కాకపోతే ఒక చిన్న ట్విస్ట్ అనమాట. ఈ పెసరపిండిలో పచ్చ పెసలు, పసుపు పెసలతో పాటు పూల్ మఖనా కూడా వేశానండి, తామర గింజలు. ఇవి హై ప్రోటీన్స్ అనమాట. సో అందుకని ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలని పెసరట్టుతో నా డే స్టార్ట్ చేశాను. దీనికి గాను కాస్త మా ఇంట్లో మా పాప పెట్టిన తురిమిన మామిడికాయ పచ్చడి వేసుకున్నాను. ఇక మిడ్ మార్నింగ్ స్నాక్ నా ఆఫీస్లో తినడానికి రాగి అటుకులతో ఉప్మా చేసుకుంటున్నానండి. ఈ రాగి అటుకులు బయట సూపర్ బజార్లో దొరుకుతుంది. దీనికి గాను వేరుశెనగ గింజలు, కొన్ని పచ్చిశనగపప్పు, కట్ చేసిన ఆనియన్స్, చిల్లీసు, కరివేపాకు, కొత్తిమీర, కాస్త అల్లం, తర్వాత కాజు తీసుకున్నాను. ఈ అటుకుల్ని కాస్త వాటర్లో వాష్ చేసి మట్టి అలాంటివి లేకుండా నీళ్లు వంపేసి కాస్త నానబెట్టుకొని వెంటనే పిండేసుకోవాలండి. అటుకులు ఎక్కువసేపు నానకూడదు, జస్ట్ ఒక వాష్ లాగా చేయాలన్నమాట దాన్ని. కొంచెం పలుకు పలుకుగానే అటుకులు ఉంటే తినేటప్పుడు ఆహా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ స్నాక్. ఇది మిడ్ మార్నింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా చక్కగా తీసుకోవచ్చు. ఇది చూసారా అండి, నేను ఈ మధ్య ఒక చిన్న నాన్ స్టిక్ ఫ్రైయింగ్ ప్యాన్ లాంటిది విత్ లిడ్ తీసుకున్నాను. ఈ కంపెనీ ఇలాంటివి నాకు గుర్తులేదు, గుర్తుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్ ఇస్తాను, నచ్చితే మీరు తీసుకోండి. చాలా బాగుంటుంది, నాన్ స్టిక్ బాగా వర్క్ అవుతోందండి.
తర్వాత నేను ఈ డైట్లో ఎక్కువగా గీ యూస్ చేస్తున్నాను. I mean oil బదులు ఒక 2 చిన్న స్మాల్ స్పూన్స్ గీతో ప్రతిదీ టాస్ చేసుకుంటున్నానండి. గీ వల్ల మనకు వెయిట్ లాస్ కూడా అవుతామండోయ్. జనరల్గా మనం ఏమనుకుంటాం, గీ తీసుకుంటే చాలా చెడ్డది, వెయిట్ గెయిన్ అవుతాము అని అనుకుంటాం. కానీ అది అపోహ మాత్రమే అండి. వెయిట్ లాస్కి ప్యూర్ గీ వాడచ్చు. తర్వాత అర్లీ మార్నింగ్ కూడా మనం ఒక్క స్పూన్ గీ తీసుకుంటే మన గట్ కూడా, అంటే మన బౌల్ కూడా చాలా బాగా క్లీన్ అవుతుంది. అంతేకాకుండా కాఫీ డికాక్షన్ ఉంటుంది కదండి, దాంట్లో ఒక స్పూన్ గీ యాడ్ చేసుకొని అప్పుడప్పుడు ఆ కాఫీని తాగితే కూడా వెయిట్ లాస్ అవుతాం. ఇవన్నీ నేను చేస్తున్నానండి, నమ్మండి. యాపిల్ సైడర్ వెనిగర్ కూడా నేను అప్పుడప్పుడు, అంటే వీక్లీ ఒక థ్రైస్ కానీ ట్వైస్ కానీ ఒక చిన్న స్పూను ఒక గ్లాస్ ఫుల్ ఆఫ్ వాటర్లో కలుపుకొని, మీకు ఇష్టం లేకపోతే కొంచెం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు ఇంతవరకు. బట్ నా ఫ్రెండ్స్ చెప్పారు, నీకు మరీ అది సోర్గా అనిపిస్తే కాస్త హనీ వేసుకో, ఇంకా బాగా వర్క్ చేస్తుందని. I will try that too. So apple cider vinegar with mother అని ఉండాలండి. తీసుకోండి. ఒక స్పూన్ ఒక గ్లాస్ ఆఫ్ ఫుల్ ఆఫ్ వాటర్లో కలుపుకొని తాగేస్తానన్నమాట. ఇవన్నీ చాలా కష్టంగా ఉందండి, చెప్పినంత ఈజీ కాదు. బట్ ఎనీవే 45 ఇయర్స్ దాటిపోయాయి. ఇంకా హెల్త్ ఇష్యూస్ రాకుండా చక్కగా హెల్త్ మెయింటైన్ చేసుకోవాలి, హెల్తీ డైట్ తీసుకోవాలి, వెయిట్ మేనేజ్ చేసుకోవాలని ఒక స్టబ్బర్న్ డెసిషన్ అయితే తీసుకున్నాను. మరీ డ్రాస్టిక్గా కాకపోయినా స్లోగా నేను అలవాటు పడుతున్నానండి ఈ డైట్లకి. ఇవన్నీ తిన్నాక మా పాప కాస్త హెయిర్ కట్ చేయించమంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళాము. చక్కగా తను హెయిర్ వాష్ చేసుకుని హెయిర్ కట్ చేసుకుంది. బాగుంది కదా. తను ఈ మధ్య 10thలో చక్కగా 584 మార్క్స్ తెచ్చుకుందండి. Very happy. కాబట్టి అది నేను గిఫ్ట్ చేశాను తనకి. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేటప్పుడు రకరకాల ఫ్రూట్స్ తీసుకున్నాను, వెజిటబుల్స్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక bowl of cut fruits everyday ఏదో ఒక టైంలో తీసుకుంటున్నానండి. అండ్ సమ్మర్ సీజన్ కాబట్టి వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్స్ ఎక్కువగా, లైక్ సొరకాయ, బీరకాయ ఇలాంటివి తీసుకుంటున్నాం. అన్నం అనేది తీసుకోవడం లేదండి నేను. బియ్యం అనేది నా జోలికి రాకుండా చూసుకుంటున్నాను. మరీ ఇంకా ఇది కాకుండా కొన్ని రోజులు పోయినాక టెంప్ట్ అయితే కాస్త రైస్లోకి మారుతాను. అది కూడా ఇప్పుడల్లా కాదు. నైట్కి besan chila అంటే వెజ్ ఆమ్లెట్ అని ఈ మధ్య చెప్తున్నారు. వెరీ టేస్టీ అండి. ఇదేం ఆమ్లెట్ కాదు, ఎగ్ కాదండి. శనగపిండి, ఉప్పు, కాస్త ఇంగువ, వాము లేదా జీలకర్ర, సన్నగా కట్ చేసిన చిల్లీస్ అండ్ ఆనియన్స్ వేసి వాటర్లో కలుపుకొని దోశలాగా వేసుకోవాలన్నమాట. ఎంత రుచిగా ఉందంటే చెప్పలేనంత టేస్టీగా ఉందండి. ప్రతి ఒక్కరూ ఇది ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. కాకపోతే మనకు బ్లోటింగ్ వస్తుందండి శనగపిండి కాబట్టి. కొంచెం అందులో ఇంగువ పొడి యాడ్ చేసుకోండి. తర్వాత మజ్జిగ ఒక గ్లాస్ తీసేసుకోండి. కాస్త వాము యాడ్ చేసి జీలకర్ర యాడ్ చేసో ఒక గ్లాస్ ఫుల్ ఆఫ్ మజ్జిగ తీసుకున్నారనుకోండి, చక్కగా ఉంటుంది. నిద్రపోయే ముందు కట్ ఫ్రూట్స్ తీసుకున్నానండి. ఒక చిన్న బౌల్ నిండికి రకరకాల ఫ్రూట్స్, బనానా, స్ట్రాబెర్రీ, తర్వాత దోసకాయ, వాటర్ మిలాన్, ఇలా పొమగ్రనేట్ అన్నీ కట్ చేసి, కివి ఇవన్నీ కూడా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే ఆకలి అవ్వకుండా ప్లస్ డైజెషన్ కోసం. ఇవన్నీ కూడా బిఫోర్ 8 నేను ముగించేస్తున్నానండి. ఆ తర్వాత ఏమే కానీ తినడం లేదు, ఎస్పెషల్లీ స్వీట్స్ అండి. రేపటి కోసం రాగి ఇడ్లీ కోసము రాగులు, మినప్పప్పు, మెంతులు వేసి నానబెట్టుకున్నాను. ఇవన్నీ బాగా నానాక నైట్ గ్రైండర్ వేసేస్తున్నానండి. ఇది బాగా పులిచాక రేపు పొద్దున రాగి ఇడ్లీ తినబోతున్నానండి బ్రేక్ఫాస్ట్లోకి. సో కొంచెం కష్టపడుతున్నాను, బట్ ఇష్టంగా తగ్గాలనే ఒక మంచి డెసిషన్ తీసుకున్నానండి. సక్సెస్ అవ్వాలని మీరు కూడా బ్లెస్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను. Until then bye.